హలో అందరికీ, మైసూర్ పప్పు టమాటాతో కర్రీ రెడీ చేసాము. ఎంతో టేస్టీకరమైన ఈజీ ప్రాసెస్లోనే ఉంటుంది. చూద్దాం రండి. ఫస్ట్ మనం మైసూర్ పప్పును ముందుగా నానబెట్టుకోవాలి. టమాటా ముక్కలు, మెంతాకు, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని జీలకర్ర వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు కూడా కట్ చేసుకున్నాం కదా, వేసుకొని వేయించుకోవాలి. కొంచెం మెంతాకు వేసుకోవాలి. మెంతాకు కూడా ఫ్రై చేసుకోవాలి. 2 స్పూన్ల పసుపు వేసుకోవాలి. 2 స్పూన్లు మిక్సీ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. అంత కలుపుకోవాలి. ముందుగా నానబెట్టుకున్న మైసూర్ పప్పును కూడా వేసుకోవాలి. టమాటా ముక్కల్ని కూడా వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవాలి. మొత్తం 2 స్పూన్ల సాల్ట్ వేసుకోవాలి. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. మొత్తం మిక్సీ చేసుకోవాలి. సాల్ట్ కలిసేటట్టు మొత్తం మిక్సీ చేసుకున్నాక ఒక గ్లాస్ వాటర్ తీసుకొని పోసుకోవాలి. గ్లాస్ వాటరు మొత్తం మిక్సీ చేసుకోవాలి. 30 మినిట్స్ దాకా ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఉడికేదాకా ఉడికించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకోవాలి. అప్పుడు మనకు కర్రీ రెడీ అవుతుంది. మొత్తం ఇలాగా కర్రీ రెడీ అవుతుంది మనకు. లాస్ట్కు మనం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.